ఎందుకంటే కంపెనీకి పంపాల్సి వస్తుంది.
చూడు చూస్తాం వస్తుంది ఇద్దరు వస్తుంది.
మీరు తర్వాత సైజు బట్టి సెట్ చేసుకుంటే అయిపోతుంది.
చూడు అలా మనం డిస్పాచ్ చేసి పని చేద్దాం.
తెలిస్తే ఇంకో నాలుగు కంపెనీలు వచ్చి కనీసం సహాయపడతాను ఉద్దేశంతో, వేరే ఉద్దేశం.
ఏ అంతే, మంచి ఆలోచన సార్, మంచి ఆలోచన. మహేష్ అన్న అందరూ ఒకసారి పంచాయతీ షాప్ నిలబడతారు. షాప్
ఈ రాత్రి జరిగిన సంఘటన కొండగట్లో ఈ షాపులు కాలిపోయిన సందర్భాన్ని బాధాక బాధాకర దృష్టిలో పేపర్లో రావడంతో ఫ్రీడమ్ కంపెనీ ఓనర్ ఎవరైతే ఉన్నారో అక్షయ్ అక్షయ్ చౌదరి గారు, ఎండి గారు అక్షయ్ అక్షయ్ చౌదరి, వారి అబ్బాయి ప్రదీప్ చౌదరి, వైస్ ప్రెసిడెంట్ చంద్రశేఖర్ రెడ్డి గారి ఆలోచన మేరకు ఒక మానవాళికి సంబంధించిన ఒక మానవుడికి కూడు గుడ్డ బట్ట, కూడు గుడ్డ నీడ అనే ఆలోచనలో వారికైతే ఏదో చిరు సహాయాన్ని అందించాలనే ఉద్దేశంతో అత్యవసరమైన పరిస్థితిలో ఒక ఎనిమిది మందికి పూర్తి స్థాయిలో వాళ్ళు నష్టపోయిన దృష్ట్యా వాళ్ళు కనీసం వేసుకోవడానికి బట్టలనే ఆలోచనతోటి ఒక ఎనిమిది కుటుంబాలకు ఒక ముప్పై నుంచి నలభై వేల వర్తులో బట్టలను కంపెనీ తరఫున పంపడం జరిగింది. ఎంతటి సహాయం చేసినా వారి బాధను మేము తీర్చలేము, కానీ ఏదో కొద్ది సాయంతో వాళ్ళకు ఓదార్పునిస్తుందనే ఆలోచనతోటి ఈ ఈ విషయాన్ని ముందుకు తీసుకొచ్చి ప్రోగ్రాన్ని చేయడం జరిగింది. వారికి మనోధైర్యాన్ని ఆ దేవుడు కొండగట్టు ఆంజనేయ స్వామి ఇచ్చి వారిని ముందుకు నడపాలనే ఉద్దేశం. Thank you. Company యొక్క.